హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనకు రాబోతున్న 2025వ సంవత్సరానికి కుబేరులు ఎవరు, కోట్లకి అధిపతి ఎవరు, కోటీశ్వరులు కాబోతున్నది ఎవరు, దాని మీద ఒక చిన్న వీడియో అండి. మీరు నిజంగా కోటీశ్వరులు కావాలి, కోట్లకు అధిపతి కావాలి, ఈ 2025 సంవత్సరం మీరు ఊహించినంత మార్పు మీ జీవితంలో రావాలి, సక్సెస్ అనేది మీ జీవితంలో మీకు రావాలి అంటే ఇక్కడ కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక బీజాక్షరం, అలాగే కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక నెంబర్ మీకు చెప్పబోతున్నాను. ఈ బీజాక్షరంతో, ఈ నెంబర్తో మీ దశ దిశని మార్చేసుకోవచ్చు. 2025వ సంవత్సరం పూర్తిగా మీదే, మీ సొంతం చేసేసుకోవచ్చు. మీ జీవితాన్ని మీరు ఎలా కావాలో అలా మీ చేతులతో మీరు మలుచుకోవచ్చు. అంతటి అద్భుతమైన బీజాక్షరం అండ్ నెంబరు. అంత ప్రత్యేకత ఏంటంటే సాక్షాత్తు కుబేరుడికి చాలా చాలా ఇష్టమైనటువంటి నెంబర్ అండ్ బీజాక్షరం. నెంబర్ ఎందుకు అంటే నెంబర్స్ అన్నవి మన జీవితంలో ఎంతగా ప్రభావితం చేస్తాయి అంటే చాలా ఇంపార్టెన్స్ అన్నది ఉంటుందండి నెంబర్స్కి మన జీవితంలో. మన పుట్టిన తేదీ కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఏదైనా మనిషికి ఎన్నేళ్ళు అన్నప్పుడు ఆ నెంబర్స్తోనే చెప్పుకుంటాం. అలాగే దేవుడికి ఎంతమంది దేవుళ్ళు అన్నప్పుడు నెంబర్స్తోనే చెప్పుకుంటాం. ఎన్ని ప్రదక్షిణలు అన్నప్పుడు నెంబర్స్తోనే చెప్పుకుంటాం. ఇలా నవమాసాలు, నవరాత్రులు, 3 కోట్ల దేవతలు, ఇలా 7, 5, ఇలా ప్రతి ఒక్కటి కూడా నెంబర్స్ అన్నవి చాలా చాలా ముఖ్యమైనవి. అలాగే మన మొబైల్ నెంబర్ కూడా మనం లక్కీ నెంబర్ కోసం ట్రై చేస్తాం. అలాగే మన డోర్ నెంబర్ కానీ, వెహికల్ నెంబర్ కానీ, కార్ నెంబర్ కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్తే కూడా టోకెన్ తీసుకుంటే ఎన్నో నెంబర్ వెళ్తుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా నెంబర్స్ మీద ఆధారపడి ఉందండి మన జీవితం. అలాంటి ఒక అద్భుతమైన కుబేరుడికి ఇష్టమైన నెంబర్ని ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఆ నెంబర్తో మీరు ఖచ్చితంగా 2025 సంవత్సరంలో కోట్లకు అధిపతి అవుతారు. ఇక ఆ నెంబర్ ఏంటి, బీజాక్షరం ఏంటి అని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ 2025 సంవత్సరం అందరి జీవితాలు మార్చేసుకోవాలి కాబట్టి మీకు ఇష్టమైన వాళ్లకు, మీకు నచ్చిన వాళ్లకు, మీకు అవసరమైన వాళ్లకు ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. ఇక మీరు చేయాల్సింది 2025వ సంవత్సరంలో మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు?
జీవితంలో ఎలా సక్సెస్ సాధించాలి అనుకుంటున్నారు? ఎంత సంపాదించాలి అనుకుంటున్నారు? కోట్లకు అధిపతి కావాలి అనుకుంటున్నారా? లేకపోతే ఏంటి? మీ జీవితం ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు? మీరు చక్కగా అలా డిజైన్ చేసుకోవచ్చండి. మీ మనసులో ఒక ఊహ అన్నది రచించుకోండి మీరు. నేను ఇన్ని కోట్లు సంపాదించాలి, ఇన్ని కోట్లకు అధిపతి కావాలి, లేదా నేను ఈ బిజినెస్ చేస్తే నెంబర్ 1 ప్లేస్లో ఉండాలి, నేను ఈ ఉద్యోగం చేస్తే టాప్ మోస్ట్ లెవెల్కి వెళ్ళాలి, లేదా పలానా ఏదో ఒక సీటుకి ట్రై చేస్తున్నాను అది నాకే రావాలి, ఇలా 2025 నా సొంతం అవ్వాలి అని మీరు మీ కోరిక అన్నది మీరు మనసులో డిజైన్ చేసుకోండి. ఖచ్చితంగా ఆ క్లారిటీ అయితే మీరు తీసుకోవాలి. మీరు అలా కనుక చేసుకుని ఇక్కడ నేను చెప్పే ఈ బీజాక్షరం చెప్పుకొని ఈ నెంబర్ని కనుక మీరు ట్రై చేశారు అంటే మీకు అదృష్టపు వాకిళ్ళు అన్నవి తెరుచుకుంటాయి. మీ జీవితం సుడి తిరిగిపోతుందని చెప్పటంలో అస్సలు సందేహం లేదు. మీ జీవితానికి సంబంధించి దశ దిశ కూడా మారిపోతాయి. మీకు ధనవర్షం కురవటం ప్రారంభమవుతుంది. ధనం వరదలా రావటం మొదలవుతుంది. మీరు ఒక మనీ అట్రాక్టివ్గా మారతారు. మీరు మీకున్న సమస్త నెగిటివ్ ఎనర్జీ, మీలో ఉన్న చెడు కానీ, మీలో ఉన్న బ్లాకేజెస్ కానీ, మీరు ఏ పని చెయ్యాలనుకున్న సక్సెస్ అన్నది లేకపోవటం, డబ్బు సంపాదించాలి అంటే దారులు కనిపించకపోవటం, ఎటు వెళ్ళాలన్నా ఏం చెయ్యాలన్నా అన్ని దారులు మూసుకుపోవటం, ఎటు వెళ్ళాలో దిక్కు తెలియక దిక్కు తోచినటువంటి అయోమయంలో ఉండటం, ఇలాంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడతారండి. మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తంగా ఒక్కసారి ఓపెన్ అవుతాయి. మీకు అదృష్టపు వాకిళ్ళు అన్నవి మీకు తెరుచుకుంటాయి. ధనవర్షం, కనకవర్షం అన్నది మీకు తప్పకుండా కురుస్తుంది. ఇక మీరు దీనికోసం చేయాల్సింది ఏంటంటే, ఉదయం నిద్ర లేవగానే రాత్రి పడుకోబోయే ముందు నేను చెప్పినటువంటి ఈ బీజాక్షరాన్ని చెప్పుకుంటూ ఈ నెంబర్ని రాసుకోవాలి. మీకు కుదిరితే బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మాకు బ్రాహ్మీ ముహూర్తంలో మేము లేవలేము అంత ఎర్లీగా అనుకునేవాళ్ళు ఉదయాన్నే లేచి మీరు రెగ్యులర్గా స్నానం చేశాక తూర్పు ముఖంగా మీ ఫేస్ పెట్టాలి. అట్లా పెట్టి కూర్చోవాలి. అంటే కూర్చునే ముందు ఒక క్యాండిల్ కానీ ఒక దీపం కానీ వెలిగించి ఆ వెలుగులో మీరు కూర్చోవాలి. ఉత్తరం వైపు ఫేస్ పెట్టుకుని వెన్నెముక నిటారుగా వచ్చేటట్టు కూర్చొని కుబేర ముద్ర వేసుకొని, ఇక్కడ ఒక కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక బీజాక్షరం ఉందండి, అది మీరు చెప్పుకోవాలి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహే ధనం పురయ పురయ నమః.
నేను ఈ బీజాక్షరాన్ని, ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి. ఇలా మీరు రోజులో ఒక 5 నిమిషాలు చేసుకుంటే చాలండి. లేదంటే ఒక 11 సార్లు లేదా 21 సారి ఈ మంత్రాన్ని, ఈ బీజాక్షరాన్ని మీరు చెప్పుకోవాలి. అలాగే మీ కోరిక ఏదైతే ఉందో, మీ సంకల్పం ఏదైతే ఉందో, ఈ కుబేర ముద్ర వేసుకుని ఇవన్నీ కూడా చెయ్యాలి. మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో అది మీరు చెప్పుకోవాలి. 2025లో మా జీవితం అద్భుతంగా ఉండాలి, మేము కోట్లకు అధిపతులు కావాలి, మాకు ఉన్న బ్లాకేజెస్ అన్నీ ఓపెన్ అవ్వాలి, మాకు ధనవర్షం కురవాలి, మేము ఏది పట్టుకున్నా బంగారం అవ్వాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది మీరు చెప్పుకోవాలి. ఇలా చేసుకున్నాక తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ మీద ఒక నెంబర్ రాసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ మీద ఒక నెంబర్ రాసుకోవాలి. అదేంటి అంటే 5447959. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను నెంబరు, స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. 5447959. ఈ నెంబర్ని కూడా మీరు చేతి మీద రాసుకోవాలి. అంటే ఇది ఉదయం, రాత్రి పడుకునే ముందు 2 టైమ్స్ కూడా చేయాలండి. 2 సార్లు కూడా తప్పకుండా ఇట్లా ఉత్తరం ఫేస్ కూర్చొని, ఉత్తరానికి మొహం పెట్టి కూర్చొని కుబేర ముద్ర వేసుకుంటూ ఈ కుబేర బీజాక్షరం బీజమంత్రాన్ని చెప్పుకుంటూ ఈ నెంబర్ని ఎడమ చేతి రిస్ట్ మీద రాసుకోవాలి. ఇలా ఎన్నాళ్ళు రాయాలి అంటే 21 డేస్ రాయాలండి. 21 డేస్ అంటే ఫస్ట్ 11 డేస్ అంటే 11 రోజులు కూడా ఈ నెంబర్ అన్నదాన్ని మీరు బ్లూ పెన్నుతో రాయాలి. ఇక ఈ 11 రోజులు పూర్తి అయిపోయాక, కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మిగతా 11 రోజులు గ్రీన్ కలర్ పెన్నుతో ఈ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ మీద రాసుకోవాలి. ఇలా మీరు కనుక ఈ బీజమంత్రాన్ని చెప్పుకుంటూ ఈ నెంబర్ని రాసుకున్నారు అంటే మీ జీవితం ఎంతలా అద్భుతం సృష్టిస్తుంది అంటే మీరే నమ్మలేరు. మీ జీవితం మారటాన్ని చూసి మీరే నమ్మలేరు. మీలో ఉన్న సకల నెగిటివిటీ కూడా దూరం అవుతుంది. అన్ని బ్లాకేజెస్ ఓపెన్ అవుతాయి. మీ దారులన్నీ కూడా తెరుచుకుంటాయి. సంపాదనకు దారులన్నవి ఓపెన్ అవుతాయి. మీరు కోరిన డబ్బు మీ చేతికి చేరుతుంది. మీరు 2025 సంవత్సరంలో ఎంతవరకు రీచ్ అవ్వాలనుకుంటున్నారో అంతకు రీచ్ అవుతారు. ఏం కోరుకుంటున్నారో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. మీకు ఎంత డబ్బు కావాలని మీరు మనసులో అనుకుంటారో అంత డబ్బు మీకు అందుతుంది. మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి, మీ అమ్మా నాన్నలకి, ఈ యూనివర్స్కి, ఈ విశ్వానికి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీరు ఇలా కనుక చేశారో అంటే మీ జీవితం అన్నది అద్భుతంగా మారిపోతుందండి. మీరు ఎలా డిజైన్ చేసుకుంటారో మీ లైఫ్, మీ జీవితం మీకు కావలసినట్టు తప్పకుండా మారిపోతుంది.
కాబట్టి ఈ 2025 సంవత్సరం ఎవరెవరైతే మీ జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రెమెడీని చేసుకొని మీ జీవితం ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.